గురుగారు, ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. ఆరో రాశిలో రవిబుధులు, సప్తమంలో గురువు, పంచమంలో శుక్రుడు, తృతీయంలో రాహువు. అత్యద్భుతమైన శుభకాలం ప్రారంభమైంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయం మేలు చేస్తుంది. స్వల్ప ప్రయత్నంతోనే విశేషమైన లాభాలుంటాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. మీరు ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు. స్వల్ప ప్రయత్నంతోనే మంచి లాభాలుంటాయి. ప్రతిభతో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా కాలం సహకరిస్తుంది. ఉద్యోగంలో గుర్తింపు లభిస్తుంది. ఉన్నత స్థితి గోచరిస్తుంది. పెద్దల నుండి సహాయ సహకారాలు అందుతాయి. అధికార యోగం సూచితం. శత్రువులపై విజయం సాధిస్తారు. మిత్రుల అండ పెరుగుతుంది. దైవబలం సదా ముందుకు నడిపిస్తుంది. భూగృహ వాహనాది యోగాలు మేలు చేస్తాయి. చంచలత్వం లేకుండా ఏకాగ్రతతో పనిచేయాలి. అలాగే సద్భావనతో ముందుకు సాగండి. సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. గౌరవం పెరుగుతుంది. మీ నుండి కొందరికి ఉపకారమైన ఫలితాలు సిద్ధిస్తాయి. ఆర్థిక అంశాలు చాలా చక్కగా ఉన్నాయి. వివాదాలకు అవకాశం కల్పించకుండా ప్రశాంతమైన జీవనాన్ని కొనసాగించడం కోసమై సమయస్ఫూర్తిని ప్రదర్శించండి.
ఏ స్తోత్రాన్ని ఈ రాశివారు పఠించాలి?
ధనుస్సు రాశి వారు శ్రీ మహాలక్ష్మి అష్టకం చదువుకోవటం మంచిది.
ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి. లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.